బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. ప్రజల్లో మంచి స్పందన ఉంది. ఇవాళ విజయవాడ తూర్పు నియోజకవర్గంలో బంపర్ మెజార్టీతో దేవినేని అవినాష్ గారు కృష్ణా జిల్లా ఫస్ట్ స్థానంలో బంపర్ మెజార్టీతో గెలవటానికి వందకు వంద పాళ్ళు గ్యారెంటీ కన్ఫర్మ్ చేసేసాం. అది
ప్రభుత్వం అందిస్తున్న పథకాలు కానీ ఈ యొక్క అభివృద్ధి కానీ ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఎలా ఉంది గత టీడీపీ ప్రభుత్వంతో పోలిస్తే?
ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన పరిపాలన జరుగుతుంది. పక్క రాష్ట్రాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి అనేక సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఖచ్చితంగా ఈసారి వైఎస్ఆర్సీపీ వస్తుందా లేదంటే టీడీపీ జనసేన పొత్తులు అంటున్నారు?
వందకు వంద పాళ్ళు జనసేన కానీ, టీడీపీ కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ వీళ్ళు ఎన్ని పార్టీలు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా ఒక ఇరవై సీట్లు కూడా సాధించలేరు. కనీసం ప్రధాన ప్రతిపక్ష పాత్ర కూడా పోషించడానికి వందకు వంద పాళ్ళు ఛాన్స్ లేదు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి దేవినేని అవినాష్ గురించి
దేవిని అని అవినాష్ గారు అతని అనే కొర బ్రహ్మాండమైన మెజార్టీలో గెలుస్తాడు. అభివృద్ధి ఎమ్మెల్యేలు ఎంపీల కంటే ఎక్కువ సాహసంతో, ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో ఆయన ప్రతి గడప ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి అవ్వాతాతను పలకరించి వారి క్షేమ సమాచారాలు తెలుసుకొని ఏదన్నా సమస్యలుంటే విత్ ఇన్ సెకండ్లో సమస్యకు అధికారుల దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించడంలో ముందంజలో అవినాష్ గారు ఉన్నారు.
అమ్మ చెప్పండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? ఒక మహిళకి ఏం చెప్తారు?
సూపర్ సూపర్ నాన్న, జగనన్న పాలన మటుకి వేరేదే ఏమీ లేదు, పక్కా
అంటే ప్రభుత్వం నుంచి పథకాలు మీకు ఏం అందుతున్నాయి, ఎలా ఉన్నాయి?
అన్నీ అందుతున్నాయి. రేషన్ కానీ పింఛన్ కానీ మొత్తం ప్రతిదీ అందుతున్నాయి మాకు.
ఇక్కడ దేవినేని అవినాష్ గారి గురించి ఏం చెప్తారమ్మా?
నెక్స్ట్ ఎమ్మెల్యే దేవినేని అవసరం మరి వేరే
అంటే గత టీడీపీ ప్రభుత్వంతో పోలిస్తే పరిపాలన ఎలా ఉంది?
ఇంకెక్కడ టీడీపీ నాన్న, మొత్తం పోయింది, ఏం లేదు, జీరో జీరో టీడీపీ, ఏం లేదు. నెక్స్ట్
పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్తారు? టీడీపీ జనసేన
వేస్ట్ మన వేస్ట్ మాటలు. ఆ ప్యాకేజీ కుక్క గురించి మేము అస్సలు మాట్లాడం, అవసరం కూడా లేదు మాకు, టైం వేస్ట్ ఇవన్నీ అడిగితే.
మళ్ళీ జగన్ వస్తారనుకుంటున్నారు?
పక్కా పక్కా వన్ సెవెంటీ ఫైవ్.
జగన్ గారికి తిరుగులేదండి, ఇంక చెప్పడానికి ఏముందండి. కులాలు మతాలు చూడట్లేదు, ప్రతి ఒక్కళ్ళకి వచ్చి అన్ని అవకాశాలు ఇస్తున్నారు. దానిలో మొట్టమొదటిగా లేడీస్కి ప్రాముఖ్యత ఇస్తున్నారు. తిరిగే ముందు ఇంకా జగన్ గారికి. అది మా ఎమ్మెల్యే గారు మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటున్నారు. ఇలా ఫోన్ చేసి కష్టం అండి అంటే అందుబాటులో ఉంటున్నారు.
ఎల్లంపల్లి గారు ఈ సమస్య ఉందండి ఇలాగ ఉందని అంటే వెంటనే స్పందిస్తున్నారు. వెంటనే అధికారులతో మాట్లాడి ఆ పని పూర్తయ్యేలాగా చేస్తున్నారు. రోజు గడప గడప వస్తున్నారు, సమస్యలన్నీ తెలుసుకుంటున్నారు. తిరుగులేదండి, ఇంకా ఆయన తప్ప వేరే వాళ్ళు రావడానికి లేదు, అవకాశం లేదు. వాళ్ళు కాదు ఇంకో వంద మంది వచ్చినా కూడా ఇక్కడ జగనన్న కదిపించే వాళ్ళు ఎవరు లేరు. దానివల్ల టైం వేస్ట్ తప్ప ఏమి ఉండదు. అడ్రస్ లేరు అసలు, ఎక్కడున్నారు? మా ఎమ్మెల్యే గారు మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులోనే ఉంటారు. ఆ టైం అని అదని ఇదేం లేదు, ఈ కష్టం అంటే అందుబాటులో ఉంటున్నారు. ట్రస్ట్ తరపున ఆయన తరపున హెల్ప్ చేస్తున్నారు. మా కళ్యాణ మండపం కట్టించారు, రిటైనింగ్ వాల్ ఒకటి వేశారు. అన్ని సదుపాయాలు మాకు అందుబాటులో ఉంటున్నాయి. అన్నిటికీ అన్ని పథకాలకి అందరూ అర్హులు, ఎవరికి ఏ లోటు లేకుండా ఉంది పశ్చిమ నియోజకవర్గంలో మాత్రం అది పరిస్థితి.